దశరథ జ్యోత్స్నని బయటకు తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ నాన్నకి తనకి ఐస్ క్రీమ్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం జ్యోత్స్న వైపు చూస్తూ, నా కూతురు ఇదివరకటిలాగా లేదు, అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంటుంది, అస్సలు నాకు ఈ మధ్యన నచ్చటం లేదు నా కూతుర్ని చూస్తుంటే నాకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దశరథ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం, సరేలే ఇప్పటి వరకు ఏమైతే అది జరిగింది, కానీ ఇకనైనా నువ్వు చాలా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, కాబట్టి నీకు ఒక మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకో జ్యోత్స్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో తన దగ్గర ఉన్న ఒక కర్చీఫ్ని అయితే వాళ్ళ నాన్నకి ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దశరథ అయితే జ్యోత్స్న ఏం చెప్పాలనుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం, మీరు నా సంతోషం కోసం నా భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు కదా, సరే మీరు చెప్పినట్లుగానే నేను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఉండు ఇప్పుడే మీ అమ్మకి ఈ ఫోన్ చేస్తాను అని చెప్పేసి అయితే ఫోన్ తీస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఆ విషయం ఎక్కడ చెప్పడం కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత అందరి దగ్గర చెప్దాం కానీ ఇప్పుడు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే జ్యోత్స్నను తీసుకొని దీప వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం ఇదేంటిది ఇలా తీసుకొని వస్తుంది ఆ సారిని అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా జ్యోత్స్న వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ తను తీసుకొని వచ్చిన సారిని మొత్తం టేబుల్ మీద పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే నువ్వు మా ఇంటి ఆడపిల్లవు కదా, నేను కార్తీక్కి కాలు కడిగి మరీ కన్యాదానం ఇచ్చాను, అలాంటప్పుడు ఇది నేనే చెయ్యాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం ఏంటే నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే రాక తప్పలేదు గ్రాని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం తన తను తీసుకొని వచ్చిన చీరని అలాగే పూలని గాజుల్ని దీపక వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే దశరథ సుమిత్ర దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దశరథ అయితే నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చాలా సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మేము ఈ ఒక్క దానికోసమనే ఇక్కడికి రాలేదు, నీకు మామయ్య గారు ఒక విషయం చెప్పమన్నారు దీప, నువ్వు ఇక నుండి మా ఇంటికి రానవసరం లేదు పనికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు దీప కార్తీక్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు.